ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనం ఇల్లు కట్టుకున్నామనుకోండి, డబ్బు సంపాదించాము, హాయిగా మంచి మంచి బట్టలు వేసుకొని తిరుగుతూ ఉన్నాము, చేతులు ఇంత డబ్బు ఉంది. అప్పుడు పక్కవాడికి మన మీద దృష్టి ఏర్పడుతుంది. దీన్నే నరదృష్టి అంటారు, చెడు దృష్టి అంటారు. మరి ఇలా దృష్టి ఏర్పడినప్పుడు ఇంటికి గుమ్మడికాయలు కట్టుకోవడము, నరదృష్టి ఉందని చెప్పి ఏదో కట్టుకోవడము, యంత్రాలు పెట్టుకోవడము, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. మరి అలా చేయకుండా అవి కట్టుకున్నప్పటికైనా దృష్టి దోషం పోలేదని మనకు నమ్మకం. ఎందుకంటే ఏదో జరుగుతుంది, దానివల్ల ఆ నరదృష్టి పోలేదండి, గుమ్మడికాయ కుళ్ళిపోయిందండి, యంత్రం పాడైపోయిందండి, ఇలాంటి యొక్క నరదృష్టి వలన ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి మనం ఆలోచిస్తుంటాం. అది మానవ సహజం. అలాంటప్పుడు వాటి గురించి ఆలోచించవలసిన ఒక అవసరం లేదు. మనకు లలితానామాలను చెప్పాడు. ఏంటంటే బండాసురుడిని చంపడానికి లలితాదేవి ఉద్భవించింది కదా. బండాసురునికి లలితాదేవికి యుద్ధం జరుగుతుంది. అప్పుడు బండాసురుడు వీళ్ళని బాధించడానికి చేశాడు. రాత్రిపూట వీళ్ళను, ఉదయం పూట రాత్రిపూట రాక్షసులకు బలం ఎక్కువ కాబట్టి ఒకనాడు ఉద్యమం యుద్ధం చేసి అందరూ కూడా దేవతలంతా కూడా విశ్రమించారు రాత్రిపూట. అప్పుడు ఒకరు వచ్చి చెప్పారు, అమ్మ రాత్రి భండాసురుడు రాత్రిపూట మన మీద అటాక్ చేయాలని చెప్పి అనుకుంటున్నాడు, కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. అప్పుడు అమ్మవారు తన నిశ్వాసంలో నుంచి పిలిచింది. అమ్మవారి యొక్క తిథులలో జ్వాలామాలిని దేవి అనేటువంటి ఒక అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారిని పిలిచింది. జ్వాలామాలిని, జ్వాల అంటే మంట యొక్క వెలుగు అనేటువంటి ఒక అర్థం. ఆ వెలుగు మంట, జ్వాల అంటే మంట. ఆ జ్వాలామాలిని దేవిని పిలిచి భండాసురుడు తన సైన్యంతో రాత్రిపూట మన మీదికి యుద్ధానికి తలపడుతూ తలపడడానికి ఆస్కారం ఉంది కాబట్టి నువ్వు ఈ ఒక కోట కట్టి నీ జ్వాలల చేత, అంటే నీ మంటల చేత ఒక కోటను ఏర్పాటు చేసి దేవతలను రక్షించమని చెప్పిందట. అప్పుడు జ్వాలామాలిని దేవి ఈ దేవతలందరి చుట్టుముట్టుగా ఒక పెద్ద ఒక దశయోజనాల పొడుగుగా పది యోజనాల పొడుగుతో జ్వాలను కురిపిస్తూ ఒక కోటలాగా నిర్మించిందట.
అప్పుడు వీరికి ఎలాంటి బాధ కలగలేదు. అందు గురించి దానికి మనకు నరదృష్టి పోవాలి అంటే శత్రువుల యొక్క దృష్టి పోవాలి, నరదృష్టి పోవాలి అన్నప్పుడు మనకు లలితానామాలలో చెప్పారు. ఓం శ్రీ జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగాయై నమః అనేటువంటి నామం చెప్పారు. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగాయై నమః అనేటువంటి ఒక్క నామాన్ని గనక మనం జపం చేసినట్టయితే మన ఇంటి చుట్టుముట్టు అమ్మవారి యొక్క శక్తి తిరుగుతూ ఉంటుంది, జ్వాలలు తిరుగుతూ ఉంటాయి. ఎలాంటి శత్రువు కూడా ఇంటికి రావడానికి వీలుండదు. రెండవది, ఎలాంటి నరదృష్టి కూడా ఇతర దుష్టాచారాలు కూడా మన దగ్గర మన ఇంటి మీదకి రాకుండా కాపాడుతుంది. అందుగురించి ఇలాంటి నరదృష్టి ఉంది, దుష్టాచారాలు ఉన్నాయి మా మీద అని అనుమానపడేటువంటి వాళ్ళు కానీ అందరూ కానీ ఎలాంటి యొక్క దృష్టి దోషాలు లేకుండా పోవడానికి, దుష్ట దుష్టాచారాలు లేకుండా పోవడానికి మీరు ఓం శ్రీ జ్వాలామాలిని కాక్షిప్త వన్ని ప్రాకార మధ్యగాయై నమః అనేటువంటి ఒక్క నామాన్ని గనక మనస్ఫూర్తిగా జపం చేసినట్టయితే ఇంటి చుట్టుముట్టు ఆవరణగా ఒక రేఖ ఏర్పడి ఆ రేఖలో నుంచి జ్వాలలు ఉద్భవిస్తూ మన కంటికి కనబడేయండి. ఆ రేఖ కనబడదు, జ్వాలలు కనబడదు, కానీ రేఖ ఉంటుంది, జ్వాల ఉంటుంది. దానివల్ల మనకు రక్షణ ఏర్పడుతుంది. మన ఇంటి మన గృహానికి రక్షణ, మన గృహానికే కాదు మనకు కూడా, మనం దారిలో ప్రయాణం చేస్తుంటాము, మనకు కూడా రక్షణ ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి యొక్క నామాన్ని ప్రతిరోజు కనుక మీరు ఇరవై ఏడు సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చేసినట్టయితే మనకు ఈ నరదృష్టి నుంచి కానీ శత్రుదోషం నుంచి కానీ విముక్తి కావడానికి మనకు ఆస్కారం ఉంది. చేయండి. ఒకటి మాత్రం ముఖ్యం, ఒక్కసారి లలితాపారాయణం చేసిన తర్వాత ఈ జపం చేయండి. ముందే పెట్టుకొని ఓం శ్రీ జ్వాలామాలిని కక్ష వన్ని ప్రాకార మధ్యగా నమః అని చెప్పి డబా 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 చదివేసి పోకండి. మీకు ముందు ఒకసారి లలితాపారాయణం మొత్తం చెయ్యండి. నూట ఎనభై మూడు శ్లోకాలు ఒకసారి మొత్తం చదవండి. చదివిన తర్వాత ఈ నామాన్ని చేయండి. ఎంతసేపు చేస్తారు? మీ ఓపిక, శరీరంలో కూర్చునేంత శక్తి ఉన్నంత వరకు, మనసు నిలకడగా ఉన్నంత వరకు మాత్రమే. బలవంతంగా కూర్చొని బలవంతంగా నూట ఎనిమిది సార్లు చేయమని చెప్పాడు గురువు గారు, నేను నూట ఎనిమిది సార్లు చేస్తానని చెప్పి నడుము నొప్పి ఇటు మెసులుకుంటూ అటు మెసులుకుంటూ ఎక్కడో మనసు పెట్టుకొని చెయ్యకండి. మనస్సు ఏకాగ్రత చూపి ఆ అమ్మవారి యొక్క జ్వాలామాలిని దేవి ఏ విధంగా ఉంటుంది, చతు దశయోజనం ఎనిమిది పది పది యోజనాల ఎత్తుగా మంటలను కురిపించేటువంటి యొక్క జ్వాలామాలిని దేవి శరీరం నుంచి అన్నీ కూడా మంటలు జ్వాలలు వస్తూ ఉంటే ఆమె ఆ ఆవరణంతా ఎలా ఏర్పరచుకుందో ఒకసారి ఆ దృశ్యాన్ని మనసులో ఊహించుకొని నా ఇంటి చుట్టుముట్టు కూడా ఇలాంటి జ్వాలలే ఏర్పడి ఎలాంటి శత్రువును కానీ నరదృష్టి కానీ రాకుండా చేయి తల్లి అని చెప్పి ఆ యొక్క రూపాన్ని మనసులో నిర్మించుకొని మీ ఓపిక ఉన్నంతసేపు చేయండి. మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇది నిశ్చయమైనటువంటి ఒక విషయం.